అందరికీ జై భీమ్. బాబాసాహెబ్ భావజాల వ్యాప్తి దిశగా జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నిరంతరము బాబాసాహెబ్ భావజాల వ్యాప్తిలో పనిచేసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడ ఎవరికి అట్రాసిటీ జరిగినా సామాజిక భద్రత దిశగా వాళ్ళకు భరోసా ఇచ్చే దిశగా భీమసేన ముందుకు సాగుతుంది. ఇందులో కొంతమంది పెద్దల యొక్క సహాయ సహకార సపోర్ట్ వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించి ముందుకు సాగలుగుతున్నాము. ఈ నేపథ్యంలో ఏ రాజకీయ నాయకుల దగ్గరికి కానీ, లేదు ఏ ఇతర కులాల వాళ్ళ వద్దకు కానీ మన సంఘం యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాల కోసం చేయి చాపే పరిస్థితి లేదు. మన సోదరులు మన సోదరి మనలు ఇచ్చినటువంటి విలువైనటువంటి కంట్రిబ్యూషన్ ద్వారా మాత్రమే మనం ఆర్థికపరమైన పరిస్థితులు దాటుకుంటూ వెళ్తున్నాం. ఈ సందర్భంగా మేము ఇచ్చే అప్పీల్, మీ యొక్క టాలెంట్, మీ యొక్క మేధస్సును కానీ, మీ యొక్క సమయాన్ని కానీ, మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని కానీ భీమసేనకు అందివ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాము. మీరు రవిసిద్ధార్థ, భీమసేన, జై భీమ్.
रुक, सावधान, रुक, विश्राम, रुक, सावधान, रुक, सामने से तेज चल। Left, right, left, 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 left, right, left.
సామాజిక భద్రత కోసం మనము ఒక సమైక్యంగా ఏర్పడాలి, ఒక సంఘంగా ఉండాలి, ఒక సేనగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అందులో భాగంగానే భీమ్ సేనని, భీమ్ సైన్యాన్ని తయారు చేసుకునే క్రమంలో నిరంతర సాధనలో మీ భీమ్ సేన రవి సిద్ధార్థ. జై భీమ్.